దేవుని మాటల చొప్పున బ్రతకడానికి మనల్ని మనం సిద్ధపరచుకుని ఆ విధంగా మనం బ్రతుకుతున్నప్పుడు మనం ఆశీర్వదించబడతామని బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం నుంచి ఉంది. నాకెళ్ళి చూడండి, జస్ట్ రిఫరెన్స్ నోట్ చేసుకోండి. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేర్పించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఏ ఈ హెచ్చించును అని ఒక్కటి దాంతో అయిపోలా. ఇక అక్కడి నుంచి మొదలుపెట్టి ఎన్ని ఆశీర్వచనాలు పలుకుతాడో చూడొచ్చు. ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును, నీ దేవుడైన యెహోవా మాట నీవు వినిన ఎడల. ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ఏంటి ఆ దీవెనలు? నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. నీ గర్భఫలమును, నీ భూఫలమును, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రెమేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారు ఒక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలలో నీ ఎదుటి నుండి పారిపోవుదురు. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. ఏమండి? నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొనిన ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. ఏమండి? భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుట పిలువబడుచుండుట చూచి, భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. ఆమేన్ అనుకుంటున్నారా? అనుకోండి. చూడండి ఎన్ని వచనాల్లో బ్లెస్సింగ్ చెప్తున్నాడు. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును ఆకాశమను తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. బా, ఇది కావాలి మనకు ముఖ్యంగా. ఓకే, ఏమండి? నేడు నేను మీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయములోనూ కుడికి గాని ఎడమకు గాని తొలగి అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందవు గాని క్రింది వాడవుగా ఉండవు. ఏమండి, మొదటి వచనం నుంచి పద్నాలుగు వచనాలు ఇవన్నీ ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఇలా చేస్తే దీవించబడతావు, ఇలా చేస్తే దీవి ఏం చేస్తే దీవించబడతావు. మా బంగారాలు కాదు, చెప్పే మాటల మీద మనసు పెట్టండి నాన్న, లేకపోతే ఒక దారి అవుతారు. ఈ విషయాలన్నిటిని కూడా దేవుడు వైనంగా చెప్పి ఇన్ని మేలులు కలుగుతాయి, ఇన్ని దీవెనలు వస్తాయి, ఇన్ని ఆశీర్వాదాలు వస్తాయని పద్నాలుగు వచనాలు చెప్పాడు. అన్నిటికీ కేంద్ర బిందువుగా ఏం చెప్పాడంటే, నా మాట వింటే, నా ఆజ్ఞను గైకుంటే, నా మాట చొప్పున నువ్వు నడిస్తే ఇవన్నీ నీకు ఇస్తా. నిన్ను తలగా ఉంచుతా కానీ తోకగా ఉంచను. నువ్వు అనేక జనములకు అప్పిస్తావు కానీ అప్పు చేయవు. నీ మీద కుట్ర పని నిన్ను ఎఫెక్ట్ చేయాలని చూసి శత్రువుల ఆట నేను కట్టిస్తా. నీ ఆహారాన్ని దీవిస్తా. నీ పనులు, ఉద్యోగ, వ్యాపార, ఉపాధి మార్గాలన్నిటినీ బ్లెస్ చేస్తా. నీ సంతానాన్ని కూడా దీవిస్తా. ఆత్మ సంబంధమైన దీవెనలు ఇస్తా, భౌతికంగా కూడా బ్లెస్ చేస్తా అని ఎన్ని వచనాలు ఆశీర్వాదాలు పలికాడు. ఇప్పుడు ఆశీర్వదించబడాలంటే దేవుని మాటకు విధేయత చూపుట నంబర్ వన్. అది కాకుండా శాపం తెచ్చుకోవాలనుకో, జస్ట్ ఆపోజిట్ మాట్లాడు అయిపోయింది. మాట వింటే ఆశీర్వాదం, ఇప్పుడు మాట పెడచెవిని పెడితే శాపం. మనుషుడు ఆశీర్వాదం ఎలా తెచ్చుకుంటాడంటే దేవుని మాటకు విధేయత చూపుట ద్వారా ఆశీర్వదించబడతాడు.